ఎడారిలో సెలయేర్లు, మే ఇరవై నాలుగవ తారీఖు. దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయం రెండవ వచనం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. కీర్తన ముప్పై మూడు పదకొండు. అయితే దేవుడు అనుకున్న సమయం వచ్చేదాకా మనం వేచి ఉండడానికి సిద్ధపడాలి. దేవునికి కొన్ని నిర్ణీతమైన సమయాలున్నాయి. ఎప్పుడు అనేది మనకు తెలియని మర్మం. మనకవి తెలియవు, కానీ ఆ సమయాల కోసం మనం ఎదురు చూడాల్సి ఉంది. అబ్రహాము హారాన్లో కాపురమున్నప్పుడే దేవుడు ఆయనతో మరో ముప్పై ఏళ్లకి నీకు కొడుకు పుడతాడు అని చెప్పినట్లయితే అబ్రహాము అంతకాలం కనిపెట్టాలి కాబోలు అనుకొని నిరుత్సాహపడేవాడే. కానీ దేవుడు తన ప్రేమ కొద్దీ ఆ సంవత్సరాల తరబడి కనిపెట్టడాన్ని అబ్రహాముకు లేకుండా చేసి ఆ వాగ్దానం నెరవేరడానికి ఇంకా కేవలం నెలల గడువు ఉందనగానే అబ్రహాముతో చెప్పాడు, ఈ కాలమున నిర్ణయ కాలమందు శారాకు కుమారుడు కలుగును. ఆదికాండం పద్దెనిమిది పద్నాలుగు. నిర్ణయ కాలం ఎట్టకేలకు రానే వచ్చింది. ఆ ఇంట్లో పసివాడి నవ్వులు కేరింతలు వింటూ ఆ ముసలి దంపతులు గత కాలమంతా తాము పడిన తమ మనస్తాపాన్ని మర్చిపోయారు. కళ్ళు కాయలు కాసేలా కనిపెట్టే క్రైస్తవుడా, నిరుత్సాహపడకు. నువ్వు ఎవరి కోసమైతే కనిపెడుతున్నావో ఆయన నిరాశపరిచేవాడు కాడు. తాను నియమించిన సమయానికి ఐదు నిమిషాలు కూడా ఆలస్యం చేయడు. శీఘ్రంగానే నీ విచారం ఉత్సాహంగా మారుతుంది. దేవుడు నిన్ను ఆనందంలో ముంచెత్తినప్పుడు ఎంత దీవెనకరమైన స్థితి అది. సూర్యోదయానికి ముందు చీకటి పటాపంచలైనట్లే ఆ సమయం వచ్చేసరికి విచారం, ఏడుపు దూరంగా పారిపోతాయి. మనం ప్రయాణికులమే. ప్రయాణపు చిత్రపటాలను, దిక్సూచిని కెలకడం మనకి తగదు. సర్వం తెలిసిన మన పైలట్ ఆ వ్యవహారం అంతా చూసుకుంటాడు. కొన్ని పనులు ఒక్కరోజులో అయిపోవు. సూర్యాస్తమయ సమయంలో ఆకాశంలో సాక్షాత్కరించే వింత రంగులు ఒక్క క్షణంలో తయారయ్యేవి కావు. ఓ శుభదినాన బండరాళ్ళు చదునవుతాయి. ఏ రోజది ఎవరికి తెలుసు?
నెర్రెలు విచ్చిన నేల నీరు తాగుతుంది నిండుగా. అడ్డుగడియలు విరుగుతాయి, తలుపులు తెరుచుకుంటాయి, కఠినమైన చోట్లు సాఫీ అవుతాయి, వంకరదారులు తిన్నగా అవుతాయి. ఓపికగా కనిపెట్టే హృదయం ఉన్నవాడికి జరుగుతాయి ఇవన్నీ దేవుడు నిర్ణయించిన గడియల్లో. అది రేపో మాపో ఎవరికి తెలుసు? తెలిసిందల్లా తప్పక జరుగుతాయని. నీ జీవితంలో నీవు కనిపెట్టుచున్నటువంటి విషయం ఏదైనా సరే దేవుని మీద భారం ఉంచు. ఆయన చిత్తంలో తగిన సమయంలో, అనగా నిర్ణయ కాలమందు ఆయన దానిని చేస్తాడు. ఆయన కొరకు కనిపెట్టినట్లు దేవుడు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.